Welcome back to my channel. Last వీడియోలో eighth class chapter two exercise two point three అనేది కంప్లీట్ చేయడం జరిగింది. ఈ వీడియోలో టూ పాయింట్ ఫోర్ ఎక్సర్సైజ్ చేసే కన్నా ముందు రెండు ఎగ్జాంపుల్ ప్రాబ్లమ్స్ ఇచ్చారు టెక్స్ట్ బుక్లో. అవి ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత ఎక్సర్సైజ్ ప్రాబ్లమ్స్ చూద్దాం. ఫస్ట్ ప్రాబ్లం, ఒక రెండు అంకెల సంఖ్యలోని అంకెల భేదం మూడు. అంకెలను తారుమారు చేయగా వచ్చే సంఖ్యను ఆ సంఖ్యకు కలిపితే నూట నలభై మూడు వస్తుంది. ఆ సంఖ్య ఏది అన్నారు. మనకి ఏమిచ్చారు? రెండు సంఖ్యల్లోనే అంకెల భేదం అన్నారు. రెండు సంఖ్యలోని అంకెల భేదం మూడైతే అంకెలను తారుమారు చేయగా వచ్చే సంఖ్యను ఆ సంఖ్యకు కలిపితే నూట నలభై మూడు వస్తుంది. ఆ సంఖ్య ఏది అన్నారు. ఫర్ ఎగ్జాంపుల్ మనకి రెండు అంకెల సంఖ్య ఫిఫ్టీ సిక్స్ తీసుకుందాం. ఫిఫ్టీ సిక్స్ తీసుకుంటే దీన్ని ఫిఫ్టీ సిక్స్ని ఏ విధంగా రాయొచ్చు? Ten into five plus six రాయొచ్చు కదా. ఎందుకని? Fifty plus six equal to fifty six అవుతుంది కదా. సో రాయగలం. యాభై ఆరులోని అంకెలను తారుమారు చేయగా అంటే దీన్ని ఇక్కడ దీన్ని ఇటు తీసుకొస్తే ఏమవుతుంది? అరవై ఐదు వస్తుంది. అరవై ఐదుని ఏ విధంగా రాయొచ్చు? Ten into six plus five కింద రాయొచ్చు. ఎందుకని? సిక్స్టీ ప్లస్ ఫైవ్ అవుతుంది. ఇదెంత? సిక్స్టీ ఫైవ్ అవుతుంది. సో ఈ విధంగానే మనకి ఇచ్చిన ప్రాబ్లం కూడా తీసుకుంటే ఒకట్ల స్థానంలో అంటే ఒకట్ల స్థానంలో బి అనే రెండు అంకెల సంఖ్యను తీసుకుంటే పదుల స్థానంలోని అంకెకు బికు తేడా ఎంత అవుతుందంటే బి ప్లస్ త్రీ. ఎందుకని? మనకి రెండు ఇక్కడ రెండు అంకెల సంఖ్యలను భేదం ఎంత అన్నారు? త్రీ అన్నారు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒకటి బి ఇచ్చారు, ఇంకొకటి ఏమవుతుంది? అంకెల భేదం అన్నారు కాబట్టి మనకి బి ప్లస్ త్రీ అవుతుంది. కావున రెండు అంకెల సంఖ్య అంటే మనకి టెన్ ఇంటూ ఈ ప్లేస్లో ఫైవ్ ప్లేస్లో B plus three plus six ప్లేస్లో బి రాసుకున్నాం. సో దీన్ని సింప్లిఫై చేస్తే మనకి ఏమొచ్చింది? Ten B plus thirty plus B వచ్చింది. So ten B plus B అంటే లెవెన్ బి ప్లస్ థర్టీ. ఇదేంటి? ఫిఫ్టీ సిక్స్ బదులుగా రాసుకున్నది ఇది. నెక్స్ట్ ఏమన్నారు? అంకెలను తారుమారు చేయగా వచ్చే సంఖ్య అన్నారు. అంకెలను తారుమారు చేయగా వచ్చే సంఖ్య అంటే ఇది. ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఎక్స్ అనుకుంటే ఇది వై అవుతుంది కదా. అంకెలను తారుమారు చేయగా అంటే మనకి బి ప్లస్ త్రీ ప్లేస్లో బి రాసి బి ప్లేస్లో బి ప్లస్ త్రీ రాస్తాం. సో అదే ఇక్కడ రాశారు, టెన్ బి ప్లస్ టెన్ అంటే ఇక్కడ బి రాసి ఇక్కడ బి ప్లస్ త్రీ ఉండాలి యాక్చువల్గా అయితే. కానీ మనకి ఏమన్నారు? తారుమారు చేయగా అన్నారు కదా. ఎక్స్ వై అయితే వై ఎక్స్ కింద మారుతుంది కాబట్టి టెన్ బి ప్లస్ ఈ బి ప్లస్లో ఏం రాయాలి? B equal to B plus three తీసుకున్నాం. B plus three equal to B. So ఈ రెండింటిని మనం తారుమారు చేసాం కాబట్టి ten B plus B plus three equal to ఏమవుతుంది? లెవెన్ బి ప్లస్ త్రీ అవుతుంది. సో తారుమారు చేయకముందు వచ్చిన ఈక్వేషన్ ఇదైతే తారుమారు చేసిన తర్వాత వచ్చేది ఈ విధంగా ఉంటుంది. ఈ రెండు సంఖ్యలను కూడగా వచ్చే మొత్తం ఎంత అన్నారు? నూట నలభై మూడు వస్తుంది అన్నారు. సో ఈ రెండింటిని కలిపి నూట నలభై మూడుకి ఈక్వల్ చేయాలి.
సో ఈ రెండింటిని కలపంటే ఇది eleven B plus thirty plus eleven B plus three, eleven B plus thirty plus eleven B plus త్రీని యాడ్ చేస్తే అది మనకి కలిపితే ఏమొస్తుందన్నారు, నూట నలభై మూడు వస్తుందన్నారు. సో దానికి ఈక్వల్ చేసాం. ఈక్వల్ చేస్తే మనకి సింప్లిఫై చేస్తే బి ఈక్వల్ టు ఫైవ్ వచ్చింది. బి ఈక్వల్ టు ఫైవ్ వచ్చింది. అంటే ఒకట్ల స్థానంలోని అంకె ఐదు మరియు పదుల స్థానంలోని అంకె ఎంత అవుతుందంటే ఫైవ్ ప్లస్ త్రీ. ఎందుకని ఇక్కడ B B B comma B plus three అనుకున్నాం కాబట్టి ఇది ఎక్స్ అనుకుంటే ఇది వై, లేదంటే ఇది ఫైవ్ అనుకుంటే ఇది సిక్స్ అనుకుంటే మళ్ళీ చేంజ్ చేసినప్పుడు ఇది సిక్స్ ఇది ఫైవ్ కింద చేంజ్ చేసాం ఇక్కడ. సో ఆ విధంగా చూస్తే ఒకట్ల స్థానంలోని అంకె ఐదు అనుకుంటే పదుల స్థానంలోని అంకె ఏమవుతుంది, బి ప్లస్ త్రీ. ఇది బి ప్లస్ త్రీ అంటే బి వాల్యూ ఫైవ్ వచ్చింది కాబట్టి ఫైవ్ ప్లస్ త్రీ అంటే ఎయిట్. సో ఆ సంఖ్య ఏమవుతుందంటే ఎయిటీ ఫైవ్. ఒకసారి చెక్ చేసుకుంటే అంకెలను తారుమారు చేయగా వచ్చే సంఖ్య ఎంత అవుతుంది, ఫిఫ్టీ ఎయిట్ అవుతుంది. మనకి యాక్చువల్గా వచ్చిన అంకె ఎయిటీ ఫైవ్ అయితే రెండు అంకెల సంఖ్య ఎయిటీ ఫైవ్ అయితే తారుమారు చేయగా వచ్చే సంఖ్య ఏమవుతుంది, ఎయిటీ ఫైవ్ని మనం తారుమారు చేస్తే ఫిఫ్టీ ఎయిట్ వస్తుంది. సో ఈ రెండింటిని యాడ్ చేసినప్పుడు మనకి మొత్తం ఎంత రావాలి, నూట నలభై మూడు. సో ఈ రెండింటిని యాడ్ చేసామనుకో ఫైవ్ ప్లస్ ఎయిట్ అంటే థర్టీన్, వన్ ఉంది, ఎయిట్ ప్లస్ ఫైవ్ అంటే thirteen, fourteen. So one one forty three అనేది వచ్చింది. సో ఈ విధంగా మనం చేయాలి. సో ఇక్కడ మనకి భేదం అన్నారు కాబట్టి భేదం అన్నారు కాబట్టి బి బి ప్లస్ త్రీ తీసుకున్నాం. అదే మొత్తం అన్నారనుకోండి బి బి మైనస్ త్రీ వస్తుంది. ఇది మొత్తానికైతే ఇది తీసుకోవాలి, భేదానికైతే ఇది తీసుకోవాలి. నెక్స్ట్ ఇంకొక ఎగ్జాంపుల్ ప్రాబ్లం. అర్జున్ వయసు శ్రియా వయసుకు రెట్టింపు. ఐదు సంవత్సరాల క్రితం అతని వయసు శ్రియా వయసుకు మూడు రెట్లు. వారి ప్రస్తుత వయసులు కనుక్కోండి అన్నారు. శ్రియా ప్రస్తుత వయసు ఎక్స్ అనుకుంటే అర్జున్ వయసు ఎంత అవుతుంది, రెట్టింపు అన్నారు కాబట్టి టూ ఎక్స్ అవుతుంది. క్రితం అన్నారు ఇక్కడ మనకి తర్వాత అనలేదు, క్రితం అన్నారు కాబట్టి మనం మైనస్ చేస్తాం. అంటే ఐదు సంవత్సరాల క్రితం శ్రేయ వయసు ఎంత అవుతుంది, ఇక్కడ ఎక్స్ అయితే ఐదు సంవత్సరాల క్రితం ఎంత అవుతుంది, ఎక్స్ మైనస్ ఫైవ్ అవుతుంది. అర్జున్ వయసు ఎంత అవుతుంది, ఇక్కడ రెట్టింపు కాబట్టి రెట్టింపు మైనస్ ఫైవ్ అవుతుంది. సో ఐదు సంవత్సరాల క్రితం అర్జున్ శ్రేయ వయసులకు మూడు రెట్లు అని ఇవ్వబడింది. అంటే ఇక్కడ ఏమిచ్చారు, ఐదు సంవత్సరాల క్రితం శ్రేయ అతని వయస్సు అంటే అర్జున్ మరియు శ్రేయ వయసుకు మూడు రెట్లు అయితే వారి ప్రస్తుత వయసులు ఎంతంటే ఐదు సంవత్సరాల క్రితం అర్జున్ మరియు శ్రేయ వయసుకు మూడు రెట్లు. సో దాని నుంచి ఏమవుతుంది, అర్జున్ వయసు equal to three into Shreya వయసు, మూడు రెట్లు అన్నారు కాబట్టి. సో ఈ ఈక్వేషన్ని సింప్లిఫై చేస్తే మనకి ఎక్స్ ఈక్వల్ టు టెన్ వచ్చింది. So x equal to ten వచ్చిందంటే శ్రేయ వయసు ఎంత వచ్చింది, టెన్ ఇయర్స్ వచ్చింది. సో అర్జున్ వయసు ఎంత అవుతుంది, రెట్టింపు కదా, two into ten twenty years వచ్చింది. సో ఈ విధంగా మనకి క్రితము అడిగితే ఎక్స్ అనుకుంటాం, తెలియని వయసు అను క్రితము అయితే ఎక్స్ మైనస్ ఫైవ్ చేస్తాం, తర్వాత అన్నారంటే ఎక్స్ ప్లస్ ఫైవ్ అనేది వస్తుంది. ఈ వర్డ్ అనేది చాలా ఇంపార్టెంట్.
Next exercise two point four problems చేద్దాం. ఫస్ట్ ప్రాబ్లం, అమీనా ఒక సంఖ్యను తలుచుకుని దాని నుంచి ఫైవ్ బై టూని తీసివేసి వచ్చిన ఫలితాన్ని ఎనిమిది చే గుణించింది. ఆల్రెడీ ఇటువంటి ప్రాబ్లమ్స్ చేసాం, అయినా ఒకసారి మళ్ళీ చూద్దాం. అమీనా ఒక సంఖ్యను తలుచుకుంది అంటే మనసులో అనుకుంది, ఒక సంఖ్య తలుచుకుందంటే ఎక్స్ అనుకుందాం. ఎక్స్ అనుకుంటే దాని నుంచి ఫైవ్ బై టూని తీసివేసి ఎక్స్ మైనస్ ఫైవ్ బై టూని తీసివేసి వచ్చిన ఫలితాన్ని అంటే ఈ ఫలితాన్ని ఎనిమిది చే గుణించింది. ఎనిమిది చే గుణించి ఇప్పుడు వచ్చిన ఫలితము తను తలుచుకున్న సంఖ్యకు మూడు రెట్లు. సో ఫ ఇది గుణించుకుంటే ఈ విధంగా వచ్చింది. మళ్ళీ ఏమంటున్నారు, ఇప్పుడు వచ్చిన ఈ ఫలితం అనేది తను తలుచుకున్న సంఖ్యకు మూడు రెట్లు అయిన సంఖ్య ఏదన్నారు. తను తలుచుకున్న సంఖ్యకు మూడు రెట్లు అంటే ఏంటి, తను తలుచుకున్న సంఖ్య ఎక్స్ అనుకుంటే మూడు రెట్లు అయితే త్రీ ఎక్స్ అవుతుంది. సో ఈ ఫలితానికి అది ఈక్వల్ చేయాలి, త్రీ ఎక్స్ అవుతుంది. సో దీన్ని సింప్లిఫై చేస్తే x minus five by two అంటే దీనికి ఎల్సిఎం కడితే two x minus five by two into eight equal to three x. ఈ టూ అనేది ఇందులో ఎన్ని టైమ్స్ క్యాన్సిల్ అవుతుంది, four times. So two x into four అంటే eight x minus four five జా twenty equal to three x. ఈ త్రీ ఎక్స్ నెట్ తీసుకొచ్చి ట్వంటీ నెట్ తీసుకెళ్తే eight x minus three x equal to ఇక్కడ మైనస్ ట్వంటీ ఇటు వస్తే ఏమవుతుంది, ప్లస్ ట్వంటీ అవుతుంది. Eight x minus three x అంటే ఎంత, five x equal to twenty. So x equal to ఎంత, ఇది ఇందులో four times, x equal to four వచ్చింది. ఆ సంఖ్య ఏదంటే ఫోర్. నెక్స్ట్ సెకండ్ ప్రాబ్లం, ఒక ధన సంఖ్య మరో సంఖ్యకు ఐదు రెట్లు. ఈ రెండు సంఖ్యలను ఈ రెండు సంఖ్యలకు ఇరవై ఒకటిని కలిపినా వచ్చే రెండు సంఖ్యల్లోని ఒక సంఖ్య మరొక సంఖ్యకు రెట్టింపైన ఆ సంఖ్యలేవి అన్నారు. ఒక సంఖ్య అన్నారు. ఒక సంఖ్య ఎక్స్ అనుకుంటే ఆ సంఖ్యకు మరో ధన సంఖ్య, ఒక ధన సంఖ్య మరో సంఖ్యకు అంటే ఒక ధన సంఖ్య ఎక్స్ అనుకుంటాం, మరో సంఖ్యకు ఐదు రెట్లు అంటే ఏమవుతుంది, ఫైవ్ ఎక్స్ అవుతుంది. సో ఇలా ఇచ్చిన తర్వాత ఏమన్నారు, ఈ రెండు సంఖ్యలకు ఇరవై ఒకటిని కలుపున అంటే x plus twenty one comma five x plus twenty one అవుతుంది. కలిపితే వచ్చే రెండు సంఖ్యల్లోని ఒక సంఖ్య మరొక సంఖ్యకు రెట్టింపు అన్నారు. ఒక సంఖ్య అనేది మరో అంటే ఈ సంఖ్యకు ఈ సంఖ్యకు ఒక సంఖ్య మరో సంఖ్యకు రెట్టింపు అంటే ఏమవుతుంది, మనకి పెద్దగా ఉన్నదాన్ని ముందేసుకోండి, ఫస్ట్ వేసుకోండి five x plus twenty one equal to రెట్టింపు అన్నారు కాబట్టి two into x plus twenty one. ఇది ఈక్వేషన్, దాని మీనింగ్ క్వశ్చన్ మీనింగ్ ఈ విధంగా వేసుకోవాలి. సో దీన్ని సింప్లిఫై చేస్తే ఏమవుతుంది, five x plus twenty one equal to two x plus forty two. So ఈ ఎక్స్ నెట్ తీసుకొచ్చి దీన్ని నెట్ తీసుకొస్తే ఏమవుతుంది, five x minus two x equal to forty two minus twenty one.
త్రీ ఎక్స్ ఈక్వల్ టు ఫార్టీలో ఫార్టీ టూలోంచి ట్వంటీ వన్ తీస్తే ఎంత? Twenty one. That that implies x equal to, ఇది ఇందులో సెవెన్ టైమ్స్ క్యాన్సిల్ అవుతుంది, ఎక్స్ ఈక్వల్ టు సెవెన్ వచ్చింది. సో ఆ సంఖ్యలు ఏమన్నారు? ఒక సంఖ్య ఒక సంఖ్య ఎంత వచ్చింది? ఎక్స్ ఈక్వల్ టు సెవెన్ వచ్చింది. మరొక సంఖ్య ఏంటి? ఫైవ్, ఐదు రెట్లు కదా, అంటే five x equal to five into seven equal to thirty five. So ఆ సంఖ్యలు ఏంటంటే ఆ సంఖ్యలు equal to seven comma thirty five, seven comma thirty five. Next third problem చూడండి. ఒక రెండు అంకెల సంఖ్యలోని అంకెల మొత్తం తొమ్మిది. అంకెలను తారుమారు చేయగా వచ్చే సంఖ్య ఆ సంఖ్య కన్నా ఇరవై ఏడు ఎక్కువ. ఆ రెండు అంకెల సంఖ్య ఏది అన్నారు. ఆల్రెడీ మనం ఇంతకు ముందే ఎగ్జాంపుల్ ప్రాబ్లం ఎగ్జాంపుల్లో ఫస్ట్ ప్రాబ్లం చెప్పాం, ఒకసారి చేస్తాను చూడండి. రెండు అంకెల సంఖ్యలోని అంకెల మొత్తం ఎంత అన్నారు? తొమ్మిది అన్నారు. ఒక సంఖ్య ఎక్స్ అనుకుంటే ఇంకొక సంఖ్య ఏమవుతుంది మనకి? X plus x equal to ఏమవుతుంది? నైన్ అంటున్నారు. అంటే ఇది వై అవ్వచ్చు, x plus y equal to nine అంటున్నారు. ఇప్పుడు ఏమంటున్నారు? అంకెలను తారుమారు చేయగా వచ్చే సంఖ్య సంఖ్య కన్నా ఇరవై ఏడు ఎక్కువ. ఆ రెండు అంకెల సంఖ్య ఏదంటే మనకి ఒక సంఖ్య ఎక్స్ అనుకుంటే ఇది మనం అనుకున్న సంఖ్య ఇది అనుకుందాం. ఈ సంఖ్య కావాలంటే మనకి ఇది ఇలా ఉంచి దీన్ని తీసుకొస్తే ఏమవుతుంది? నైన్ మైనస్ ఎక్స్ అవుతుంది. అంటే ఇంకొక సంఖ్య ఏమవుతుంది? ఇది ఒక సంఖ్య, ఇంకొక సంఖ్య ఏమవుతుంది? రెండు అంకెల సంఖ్యలో ఒక సంఖ్య ఎక్స్ అనుకుంటే రెండవ సంఖ్య ఏమవుతుంది? నైన్ మైనస్ ఎక్స్ అవుతుంది. సో దీన్ని ఏ విధంగా రాయొచ్చు మనం? ఫిఫ్టీ సిక్స్ ఈక్వల్ టు ఏ విధంగా రాసాం ఏ విధంగా రాసాం ten into five plus six కింద రాసాం కదా. సో అదే విధంగా మనం ten into nine minus x plus x అవుతుంది. సో ఇదేమవుతుంది? Ninety ninety minus ten x plus x. Simplify చేస్తే నైంటీ మైనస్ టెన్, ఇక్కడ minus ten x plus ten x అంటే మైనస్ నైన్ ఎక్స్ అవుతుంది. ఇది ఫస్ట్ ఈక్వేషన్ అనుకుందాం. సో తర్వాత ఏమన్నారు? అంకెలను తారుమారు చేయగా వచ్చే సంఖ్య. అంకెలను తారుమారు చేయగా వచ్చే సంఖ్య అంటే ఏమవుతుంది? ఈ వాల్యూస్ అనేవి మారుతాయి. ఇది ఎక్స్ అనుకుంటే ఇది వై అవుతుంది. ఇప్పుడు చేంజ్ చేస్తే ఏమవుతుంది? Ten into nine minus x ప్లేస్లో ఏ వాల్యూ వేయాలి? ఎక్స్ వేసి ఎక్స్ ప్లేస్లో నైన్ మైనస్ ఎక్స్ వేస్తాం, నైన్ మైనస్ ఎక్స్ అవుతుంది. ఇవి అంకెలను తారుమారు చేసినప్పుడు వచ్చే సంఖ్య. అంకెలను తారుమారు చేసినప్పుడు వచ్చే సంఖ్య. సో మనం ముందనుకున్నవి X nine minus nine minus X. ఇక్కడ టెన్ ఎందుకు వస్తుందంటే పదుల స్థానంలో, ఇది ఒకట్ల స్థానంలో ఉంటే ఇది పదుల స్థానంలో ఉంటుంది కాబట్టి ఇక్కడ ఇది ఇది ఒకట్ల స్థానం, ఇది ఎక్స్ అనుకుంటే ఇది వై అవుతుంది. ఇది ఒకట్ల స్థానంలో ఉన్నది ఎక్స్ అనుకుంటే పదుల స్థానంలో ఉన్నది ఏమవుతుంది, పది ఇంటూ ఐదు అంటే ఫి ఇక్కడ ఫిఫ్టీ ప్లస్ సిక్స్ అయితే ఫిఫ్టీ సిక్స్ కదా, అంటే పది ఇంటూ పది ఇంటూ ఫైవ్ కింద రాసాం. అంటే మనకి ఇక్కడ ఈ ఎక్స్ వైలు తెలియాలి కాబట్టి ఆ ఫార్మేట్లో ఇక్కడ రాసుకున్నాం. సో ఫస్ట్ తారుమారు చేయకుండా వచ్చిన సంఖ్య ఈక్వేషన్ ఇదైతే, అంకెలను తారుమారు చేసినప్పుడు వచ్చే సంఖ్య ఏమవుతుంది, ఇక్కడ ప్లేసెస్ చేంజ్ అవుతాయి. ఈ ఎక్స్ ప్లేస్లోనేమో nine minus nine minus X వస్తుంది, నైన్ మైనస్ ఎక్స్ ప్లేస్లోనేమో ఎక్స్ వస్తుంది. సో అదే నేను వేసింది ఇక్కడ. చేస్తే మనకి సింప్లిఫై చేస్తే ten X plus nine minus X. So దీన్ని సింప్లిఫై చేస్తే ten X plus nine minus X అంటే నైన్ ఎక్స్ ప్లస్ నైన్. ఇది ఈక్వేషన్ టూ. సో ఇప్పుడు ఏమంటున్నారు, అంకెలను తారుమారు చేయగా వచ్చే సంఖ్య కన్నా ఇరవై ఏడు ఎక్కువ. అంటే ముందు సంఖ్య అనేది తారుమారు చేయగా వచ్చే సంఖ్య కన్నా ఇరవై ఏడు ఎక్కువ, అంటే ఈ సంఖ్య కన్నా ఈ సంఖ్యకి ఇరవై ఏడు ఎక్కువ అన్నారు కాబట్టి అంకెలను తారుమారు చేయగా వచ్చే సంఖ్య కంటే ఏ విధంగా వస్తుందంటే nine nine X plus nine equal to ninety minus nine X plus ఎంత ఎక్కువ అన్నారు, ఇరవై ఏడు ఎక్కువ అన్నారు. సో ఇది ఈక్వేషన్. సో దీన్ని సింప్లిఫై చేస్తే నైన్ ఎక్స్, ఈ మైనస్ నైన్ ఎక్స్ ఇటు వస్తే ఏమవుతుంది, plus nine X, nine X equal to ninety plus twenty seven. ఇక్కడ ప్లస్ నైన్ ఇటు వస్తే ఏమవుతుంది, minus nine. So ninety plus twenty seven అంటే ఎంత, సెవెన్ లెవెన్. లెవెన్ నుంచి నైన్ తీసేద్దాం. చేస్తే సెవెంటీన్ మైనస్ నైన్ అంటే ఎయిట్, ఇక్కడ టెన్ అంటే ఎంత వచ్చింది, eighteen X. Nine X plus nine X అంటే eighteen X equal to one nought eight వచ్చింది. So X equal to one nought eight by eighteen. So eighteen అనేది వన్ నాట్ ఎయిట్లో ఎన్ని టైమ్స్ క్యాన్సిల్ అవుతుంది, ఈ వన్స్ ప్లేస్లో ఎయిట్ ఉంది కాబట్టి ఎన్ని టైమ్స్, సిక్స్ టైమ్స్ చూద్దాం. One nought eight into eighteen into six చేద్దాం. ఆరు ఎనిమిది నలభై ఎనిమిది, నాలుగు ఉంది, ఒక్క ఆరు ఆరును పది, అంటే సిక్స్టీన్ టైమ్స్ క్యాన్సిల్ అవుతుంది. ఎయిటీన్ అనేది ఇందులో సిక్స్టీన్ టైమ్స్. సో మనకి ఎక్స్ ఈక్వల్ టు ఎంత వచ్చింది, సిక్స్ వచ్చింది. సో సిక్స్ వచ్చిన తర్వాత ఒకసారి చెక్ చేద్దాం. ఫస్ట్ సంఖ్య ఏమనుకున్నాం మనం, ఎక్స్ అనుకున్నాం కాబట్టి ఎక్స్ ఈక్వల్ టు సిక్స్ వచ్చింది.
ఇది ఒకట్ల స్థానంలోని సంఖ్య, ఇది అంకె. తర్వాత ఇంకొకటి పదుల స్థానంలోని అంకె ఏమనుకున్నా నైన్ మైనస్ ఎక్స్ అంటే nine minus six equal to three వచ్చింది. అంటే రెండు అంకెల సంఖ్య ఏమవుతుంది? రెండు అంకెల సంఖ్య ఈక్వల్ టు వన్స్ ప్లేస్లోనేమో సిక్స్ వస్తుంది, టెన్స్ ప్లేస్లో థర్టీ సిక్స్. ఆ సంఖ్య రెండు అంకెల సంఖ్య అంటే థర్టీ సిక్స్. ఒకసారి కావాలంటే ఒకసారి చెక్ చేద్దాం. మనకి థర్టీ సిక్స్ ఇచ్చారు. సో రెండు అంకెల సంఖ్యలోని అంకెల మొత్తం అంటే త్రీ ప్లస్ సిక్స్ చేసాం, ఎంత వచ్చింది? నైన్ వచ్చింది. సో ఇది వచ్చింది. అంకెలను తారుమారు చేయగా వచ్చే సంఖ్య, అంకెలను తారుమారు అంటే దీన్ని తారుమారు చేసామనుకో మనకి ఏమవుతుంది? సిక్స్టీ త్రీ ఈక్వల్ టు ఏమవుతుంది? తారుమారు చేయగా వచ్చే సంఖ్య ఆ సంఖ్య కన్నా ఇరవై ఏడు ఎక్కువ అంటే ఏ సంఖ్య ఈ సంఖ్య కన్నా ఇరవై ఏడు ఎక్కువ అంటే thirty six plus twenty seven. So ఇది యాడ్ చేస్తే sixty three equal to thirty six plus twenty seven అంటే ఎంత? సెవెన్ ప్లస్ సిక్స్ అంటే థర్టీన్, వన్ ఉంది, సిక్స్టీ త్రీ. సో రెండు కూడా సమానమయ్యాయి. ఈ విధంగా ప్రాబ్లమ్ని అర్థం చేసుకుని చేస్తే ఈ విధంగా వస్తుంది. So thank you. ఈ వీడియో ఈ ప్రాబ్లంతో ఈ వీడియో కంప్లీట్ అయింది. Thank you. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, వీలైతే షేర్ చేయండి.